మా పిల్లలకి స్కూల్ దగ్గర నుండి బుక్స్, షూస్, బ్యాగు, అమ్మఒడి అన్నీ కరెక్ట్గా పడతా ఉన్నాయి. దీని మా పిల్లల భవిష్యత్తు బాగుంది. ఇది ఒకటి. నెక్స్ట్ వచ్చేసి మా ఇంట్లో మా మామగారికి పెన్షన్ వస్తూ ఉంది. 3000 ఇస్తా ఉన్నారు. మార్నింగ్ 1వ తేదీ వచ్చేలోపు మార్నింగ్ 7 కల్లా తెచ్చి ఇంటికాడే ఇస్తున్నారు. ఇంకపోతే మా ఇంటికి సంబంధించి ఏ విషయాలైనా ఎలాంటి సమస్యలు వచ్చినా మా ఊరికి వాలంటీర్స్ ఉన్నారు. వాలంటీర్ దగ్గర ఆ సమస్య ఏమనేది తెలియజేస్తే వాళ్ళే ఇంటి వరకు వచ్చి మా దగ్గర అన్ని సౌకర్యంగా చేసిస్తా ఉన్నారు. ఎలాంటి ప్రాబ్లమ్స్ లేదు. ఇంకా రైతు భరోసా, నెక్స్ట్ వైఎస్ఆర్ ఆసరా ఇవన్నీ కూడా సదుపాయం జరిగింది. ఇంకా ఆరోగ్యశ్రీ అప్లోడ్ చేయడం జరిగింది. మా ఇంట్లో ఎలాంటి ప్రాబ్లం వచ్చినా ఆరోగ్యశ్రీ కింద పోయి చూపించుకోవడం జరుగుతుంది. కాబట్టి జగన్ ప్రభుత్వమే మళ్ళీ వస్తే బాగుంటుందని మాకు అనిపిస్తుంది. మళ్ళీ మా అన్నయ్య జగన్ ప్రభుత్వమే రావాలని కోరుకుంటున్నాం.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన నవరత్నాల్లో నాకు అమ్మఒడి, విద్యా దీవెన, రైతు భరోసా, చేయూత వీటన్నిటి ద్వారా దాదాపు 2 లక్షల రూపాయల దాకా లబ్ధి పొందడం జరిగింది. ఆయన చేసిన ఈ మేళ్లకు ఆయనకు ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈసారి కూడా జరిగే ఎన్నికల్లో ఆయనే ముఖ్యమంత్రిగా రావాలని నేను మనసారా కోరుకుంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అన్ని విధాలుగా చాలా బాగుంది. అమ్మఒడి అయితేమి, నవరత్నాల పథకాలు పెట్టి ప్రతి సంక్షేమ పథకం పేదలకి దళాల వ్యవస్థ లేకుండా డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోకి ప్రతి సంక్షేమ పథకం, అమ్మఒడి కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఆరోగ్యశ్రీ ద్వారా కావచ్చు, రకరకాల కార్యక్రమాలతో ఈ పొద్దు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా పరిపాలన చేశాడు. జరగబో సార్వత్రిక ఎన్నికలలో కానీ జగన్మోహన్ రెడ్డి గారినే మళ్ళా ఈ రాష్ట్ర ప్రజలు ఎన్నుకునే దానికి సిద్ధంగా ఉన్నారు. ప్రతి ఒక్కరూ చెప్పే మాట ఒకటే, మళ్ళా మా జగనన్నే కావాలా, మా జగనన్నే మాకు ముఖ్యమంత్రి అయితే పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు ప్రతి ఒక్కరూ అభివృద్ధి చెందుతామని చెప్పి అనే నినాదంతో ప్రతి ఒక్కరూ స్వచ్ఛతంగా వచ్చి ముందుకు వచ్చి ఓటేసేదానికి సిద్ధంగా ఉన్నారు.
జగనన్న ప్రభుత్వం నుంచి మేము ఎన్నో సహాయాలు పొందినాము. ఒకటి ఫీజు రియంబర్స్ మా అబ్బాయిలకి, ఇది గ్రూప్లో నుండి పావల వడ్డీ రుణమాఫీ, ప్లస్ ఇది చేయూత, అన్ని సహాయాలు పొందినాము. కాకపోతే Chandrababu నాయుడు ఉన్నప్పటి నుంచి మేము ఏ ఒక్క సహాయము, వాళ్ళు ఒక్క రూపాయి కానీ మాకు ఏ ఆదాయము రాలేదు. ఇప్పుడు కూడా జగనన్న గెలాలని గెలిపిస్తాం కూడా. కుప్పంలో ఎమ్మెల్యే భరత్ సార్ని కూడా గెలిపిస్తాము. అదే Chandrababu కోటేస్తే ఆయన దూరం నుండి రోడ్ షో నుండి అట్లే వెళ్ళిపోతాడు. అదే భరత్ సార్ అయితే మనకు దగ్గరుంటాడు కాబట్టి ఆయన్నే ఓటేసి గెలిపిస్తాం కూడా, గెలవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
రౌడీయిజం అని అడుగుతా ఉన్నారు కదా, ఇప్పుడు వచ్చినారు ఓట్లకి అడిగినారు. మీ ప్రకారం మీరు అడగండి ఓట్లకి, మేము వద్దని లేదు. వచ్చి అడిగితే మాకు ఓటేయండి అని అడగండి. రౌడీయిజం అని ఎందుకంటారు? మీ ప్రభుత్వంలో రౌడీయిజం లేదా? ఇప్పుడే ఓట్లకు వచ్చే రౌడీయిజం చేస్తున్నారు. గెలిచిపోతే రౌడీయిజం ఉంటుందా మీకు? రౌడీయిజం ఇంకా ఎక్కువ అవుతుంది కదా. మా పేదవాళ్ళు పట్టించుకుంటారా? పట్టించుకునే వాళ్ళు లేరు కదా. అందుకే మా జగన్మోహన్ రెడ్డి వస్తే మా పేదవాళ్ళకంతా బాగా మేలు చేస్తాడు కాబట్టి మేము జగన్మోహన్ రెడ్డికే ఓటేయాలని కోరుతా ఉన్నాం.
Chandrababu నాయుడు గారు అయితే ఎన్నో పథకాలు చెప్పారు, ఒకటి కూడా అమలు కాలేదు. మా మహిళా సంఘాలకి రుణమాఫీ ఇస్తానన్నారు, రుణమాఫీ కూడా ఇవ్వలేదు. మా సంఘాలంతా డిఫాల్ట్ పడి సంఘాలు ఓవర్ డ్యూ వచ్చేసి ఎంతో అప్పుల పాలైపోయినాము. మళ్ళా ఇంటికో ఉద్యోగం అన్నారు, ఉద్యోగం కూడా ఇచ్చిందిలా చేసిందిలా, చెప్పిన వరకే కానీ మాటల వరకే కానీ పథకాలు అమలు చేయని పద్ధతి ఆయనకు తెలియదు. మా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఎన్నో ప్రభుత్వ పథకాలు లబ్ధి పొందడం జరిగింది. మా కుటుంబాలకి, మహిళా సంఘాలకైతేనేమి, వ్యక్తిగత కుటుంబాలకైతేనేమి మాకు అన్ని పథకాలు అందడం జరిగింది. మాట తప్పకుండా చెప్పినట్టు చూచ తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు పాటించినారు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఎప్పుడూ రుణపడి ఉంటాము. ఆ జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఎప్పుడూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉంటాము. ఇంకా రైతు భరోసానైతేనేమి, రైతు భరోసా కూడా ప్రతి ఇంటికి అందింది. రకరకాల పథకాలు మాకు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ గెలవాలా, మేము ఆయన్నే గెలిపిస్తాము, ఆయనకి మేము కృతజ్ఞతలుగా రుణపడి ఉంటాం.
ఆనాడు రాజశేఖర హయాంలో నాకు పింఛన్ వస్తుంది. ఆ పింఛన్ని మంచి పార్టీ దత్తంగా రద్దు చేసి తీసేసినారు. తీసేసిన తర్వాత మళ్ళీ వాళ్ళ పోయి అడిగితే నీకు అద్దె వస్తుంది ఇద్దరు వస్తుంది అని చెప్పి, కాబట్టి దాన్ని రానియకుండా అనగదొక్కేసినారు. అనగదొక్కేసిన తర్వాత నేను మళ్ళీ డైరెక్ట్ కలెక్టర్ కాడికి పోయినా. కలెక్టర్ కాడికి కలెక్టర్ గారు ఏం సార్ ఈ విధంగా నాకు పింఛన్ వస్తుంది తీసేసినా అంటే, నాయన నువ్వు లేవు చనిపోయినావు దానికన్నా వాళ్ళు రద్దు చేసేసినారు, నేను రేషన్ కార్డు కూడా తీసేసినారు, కాబట్టి నీకు ఇది రాదు నాయన, కాదు నువ్వు మళ్ళీ ఎంఆర్ఓ కాడికి పోయి అక్కడి నుంచి అప్లై చేసుకుంటే నీకు వస్తుంది అని చెప్పినారు. తర్వాత వచ్చిన తర్వాత మనకి ఎవరు చేసేది ఎవరు గమనిండు.
తర్వాత ఏంటంటే ఇక్కడ దొరేపల్లిలో సచివాలయాలు పెట్టి, సచివాలయాల్లో వాలంటీర్లు పెట్టి, ఆ వాలంటీర్ల ద్వారా ఇట్లాంటి సంగతి ఆయన నన్ను అడిగితే ఆయన ఈ విధంగా నాకు పింఛను తీసేసిందని చెప్తే వాళ్ళు ఈ విధంగా అన్ని విధాలు చేసి తీసుకొచ్చి కాగితాలు ఇద్దరు నీకు పింఛను వచ్చింది రమ్మని చెప్పి వాళ్ళే తీసుకుపోయి నాకు ఇచ్చాడు. అంటే అట్టాటి నా బొట్టు వాళ్ళు ఎంతమంది ఉంటారు దేశంలో తెలివి తక్కువైన వాళ్ళు. కానీ వాళ్ళందరినీ సహకరించి ఈరోజు నువ్వు పెట్టిన ఘనకార్యం ఏంటంటే ఈ సచివాలయాలు పెట్టి, సచివాలయాలు వాలంటీర్లు పెట్టి, ఈ వాలంటీర్లకు నువ్వు పట్టించిందంతా వీళ్ళు ప్రతి ఒక్కటి ఒక ఆర్ఐ కాడుకు ఏఆర్ఐ కాడికి ఎక్కడికి పోకుండా డైరెక్ట్గా రాజాలాగా పనిచేసి, అదేవిధంగా జగన్ చేసిన పరిపాలనకి వీళ్ళందరినీ పెట్టి సహకరించి ఈ విధంగా అన్ని విధాలు చేసినప్పుడు మళ్ళా కూడా ఆయన్నే గెలిపించుకున్నాం అనుకో, మళ్ళీ మాకు ఒక 5 ఏళ్ల పాటు 10 ఏళ్ల పాటు ఆయనే మాకు ఇలువగా ఉంటుంది. ఇంకా కొన్ని కొన్ని పనులు ఇంకా మేలు చేయొచ్చు. కాబట్టి మేము నానా కష్టాలు పడుతున్నాం. ఈరోజు అర్ధన పని లేకుండా ఏదో హ్యాపీగా ఇంట్లో ఉండి ఏదో ఆయన అందించిందని తీసుకొని నష్టంగా బతికి హ్యాపీగా తింటున్నాం.